సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా నిన్న విడుదల చేసిన ఈబీసీ నేస్తం, ఇలా మూడు పథకాలకు సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు ఇంకా రాలేదో వారందరూ కూడా ముందు ఒక లైక్ అయితే చేయండి మన ఛానల్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జగనన్న వైఎస్ ఇక్కడ మనకి జగనన్న ఈబీసీ, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా, ఈ మూడు పథకాలకు సంబంధించి ఎందుకు ఆలస్యం అవుతుందో సీఎం జగన్ గారు అయితే చెప్పారన్నమాట. సో అదే ఇప్పుడు మనం చూస్తున్నాం. మీ అందరికీ కూడా ఒక విన్నపం, ఎన్నికల కోడ్ మరో మూడు నాలుగు రోజుల్లో రాబోతుంది. అందువల్ల బటన్ నొక్కడం పూర్తి చేస్తున్నాం. ముందుగా డబ్బులు వచ్చే కార్యక్రమం కాస్త అటు ఇటుగా జరుగుతుంది. ఎవరు ఆందోళన పడద్దు. త్వరలోనే డబ్బులు మీ ఖాతాలకు పడతాయి. ఈ రెండు వారాలు మీరు ఏంటంటే అటు ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లను చదవకండి, ఏబిఎన్, టీవీ ఫైవ్ చూ ఛానల్ని కూడా చూడొద్దు. ఎందుకంటే వారు సో తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీరు కంగారు అయితే పడద్దు. అటు ఇటుగా డబ్బులు అయితే మీ ఖాతాలకు అయితే మేము జమ చేస్తాం. ఎందుకంటే ఎన్నికలు కూడా వస్తే పథకాలకు అయితే నిధులు విడుదల చేయకూడదు కాబట్టి ముందుగానే బటన్లు అయితే నొక్కుతున్నాం. సో ప్రజలందరూ ఇది గమనించాలి, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరూ నన్ను చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు ఇంకా ఎవరికి రాకుండా ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తొందరలోనే జమ అవుతాయి. నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను ఇన్ఫర్మేషను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.